దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియులారా, ప్రభునామన మీ ఉదయకాల సమయం అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని వాక్యమును ధ్యానిందాము. రెండవ దినవృత్తాంతాల గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయము నాలుగవ వచనం. అతడు తన తండ్రి అయిన అమజ్యా చర్యంతటి ప్రకారము యెహోవా దృష్టికి యథార్థముగా ప్రవర్తించెను. దేవుని ప్రత్యక్షత విషయమందు తెలివిగలిగిన జెకర్యా దినములలో అతడు ఆ దేవుని ఆశ్రయించెను. అతడు యెహోవాను ఆశ్రయించినంత కాలము దేవుడు అతన్ని వర్ధిల్లజేసెను. హల్లెలూయా. ప్రియులారా, పరిశుద్ధాత్మ దేవుడి ఉదయకాల సమయంలో మనందరితో కూడా మాట్లాడుచున్న మాట ఏమనగా, ఇశ్రాయేలు దేశములో యూదా రాజైన ఉజ్జియా తన తండ్రి ఏ విధముగా అయితే దేవుని సన్నిధిలో నడిచాడో ఆ విధముగా నడుస్తూ దేవునిని ఆశ్రయించినంత కాలము, యథార్థముగా జీవించినంత కాలము దేవుడు అతనిని నలువైపులా ఆశీర్వదించాడు. తనేమి, తన కుటుంబంలో వారేమి, తన రాజ్యములో వారేమి, తన ఆశ్రయం వల్ల క్షేమముగాను వృద్ధిలోకి వచ్చారు, దీవించబడ్డారు. ఈ విధముగా రాజ్య పరిపాలనలో ఆయన సాగిపోతూ ఉండగా ఎన్నో ఘన కార్యములు, గొప్ప కార్యములు రాజ్యములో దేవుడు తన చేత చేయించారు. అటువంటి పరిస్థితిలో తనకు కలిగిన ఐశ్వర్యమును బట్టి, తన కలిగిన సమస్తాన్ని బట్టి ఎంతో ఆనందంగా సాగిపోతున్న దినాలలో ఆయనకు మనస్సులో ఏమొచ్చిందంటే గర్వం వచ్చిందని వ్రాయబడింది. అయితే అతడు స్థిరపడిన తర్వాత అతని మనస్సును గర్వించి చెడిపోయాడు. ప్రియులారా, దేవుడు శూన్యములో సృష్టిని కలగజేశాడు. మన స్థితిగతులను దేవుడు అంచెలంచెలుగా ఆశీర్వదించినప్పుడు, మనల్ని వర్ధిల్ల చేసినప్పుడు మనం ఒదిగి ఉండాలి కానీ ఎన్నడూ గర్వంగా ఉండకూడదని ఈ వాక్యము ద్వారా మనం నేర్చుకుంటూ ఉన్నాం. అతను మనస్సును గర్వించాడు. గర్వం పుట్టే చోటు మనస్సు. ఏ పరిస్థితులైనా మనం గర్విస్తున్నామేమో, గర్వం వలన పడిపోతామని రాయబడింది. గనుక దేవుని సన్నిధిలో ఒదిగిపోవాలి కానీ మన నిత్య జీవితంలో లోబడి జీవించాలి దేవునికి. ఏనాటి పరిస్థితుల్లో కూడా మన జీవితంలో గర్వం ఉండటానికి వీల్లేదు ప్రియులారా. అంతటి ఆశీర్వాదం కలిగిన ఉజ్జియా, అంతటి ధనఘనతలో దీవించబడిన ఉజ్జియా గర్వం వల్ల చెడిపోయాడు. మనసుకు నెమ్మది లేదు, కుటుంబంలో నెమ్మది లేదు, తన పరిస్థితులన్నీ తారుమారుగా మారిపోయాయి. కారణం ఒక్కటే, గర్వం. గనక గర్వించి ఎంతోమంది కూలిపోయారు ఈ లోకములో, సామంతులైన వారితో సహా. గనుక ఎన్నటెన్నటికీ మన మనసులో ఎటువంటి గర్వం ఉండకూడదని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాను. అంతటి రాజైన దావీదు ఎంతగా ఇచ్చించుటకు నా జీవితం ఏపాటిది, నా కుటుంబం ఏపాటిదని ప్రభు సన్నిధిలో ఒదిగిపోయాడు గనక ఇశ్రాయేలు రాజుగా నలభై సంవత్సరాలు దేవుడు ఆయన ఆశీర్వదించారు ప్రియులారా. గనుక తగ్గింపు జీవితం కలిగి ఉందామా? ఆ దేవదేవుడే భూలోకానికి రిక్తునిగా వచ్చారు. మనం ఎంత తగ్గించుకోవాలి ఒక్కసారి ఆలోచన చేయండి. తనకు తాను తగ్గించుకున్నవాడు హెచ్చించబడును, తనకు తాను హెచ్చించుకున్నవాడు తగ్గింపబడిన వాక్యము బోధిస్తూ ఉంది. కనుక మన భక్తి జీవితం ఎలాగుంది? మన నిత్య జీవితం ఎలాగుంది? మన పరిస్థితులు ఎలాగున్నాయి? మన మనస్సు ఎలాగుంది? పరిశీలన చేస్తుంటే ప్రభు సన్నిధిలో సాగిపోవాలని ప్రభు పేట మనవి చేస్తే మాటలు నేను ముగిస్తున్నాను. ప్రార్థనండి. అత్యంత కృప కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఘనమైన మీ నామం కొరకై స్తోత్రములు. ఉజ్యావళి ప్రభా, మొదటి స్థితిలో మంచిగా ఉండి ఎదుగుతున్న సమయంలో గర్వించి చెడిపోయి కంటే నాయన మొదటి నుంచి కూడా తగ్గింపు జీవితం కలిగి బ్రతుకు వారుగా మమ్మల్ని మీ హస్తములో నడిపించండి, మీ ఆత్మతో నింపండి. ఈ దినము దీవెనకరంగా మార్చండి. ఎవరి పరిస్థితులు గుండా వెళుతున్నారు వారికి సహాయముగా ఉండమని, ఈనాడు గర్వంలోనికి రాకుండా మీ కొరకు బ్రతుకు జీవితం ఇచ్చి మహిమ తెచ్చుకోమని ఈ దినం ఆశీర్వదించమని యేసునామములో ప్రార్థించి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు తన కృపచేత మనల్ని దీవించును గాక. ఆమేన్.